మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే ప్రశాంతంగా చక్కటి నిద్ర పట్టాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకొని లబ్ధి పొందాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా కంటి నిండా నిద్రపోవడం చాలా ఇబ్బందికరంగా తయారైపోయింది. అంటే ఈ విషయం నేను చెప్తుంటే నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుంది. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు. కానీ ఈ రోజుల్లో మరి కంటి నిండా ఎంతమంది నిద్రపోగలుగుతున్నారు, ఎంతమందికి ఒంటి నిండా ఆరోగ్యం ఉంటుంది, ఇది కేవలం ప్రశ్నార్థకంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఔషధాలలో కొన్ని ఔషధాల గురించి, ఆ ఔషధాలు ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అందులో మొట్టమొదటి ఫార్ములా ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసిన పదార్థాలు మూడు. ఆ మూడు పదార్థాలతో మనం చక్కటి ఔషధాన్ని తయారు చేసుకొని చక్కటి నిద్ర మనం సొంతం చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి పదార్థం అంటే జటామాంసి చూర్ణం. ఈ జటామాంసి చూర్ణాన్ని ఒక 5 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా దాల్చిన చెక్క, మంచి దాల్చిన చెక్క తెచ్చుకొని చూర్ణంగా తయారు చేసుకొని ఆ యొక్క దాల్చిన చెక్క చూర్ణాన్ని మనకు మంచి నిద్ర కలుగజేసేందుకు వాడుకోవాలన్నమాట. కేవలము ఒక్క చిటికెడు మాత్రమే, అంటే ఒక పించ్ అనమాట. ఒక పించు, ఒక చిటికెడు దాల్చిన చెక్క చూర్ణాన్ని ఒక టీ స్పూన్ జటామాంసి చూర్ణంలో కలిపేసేయాలి. అదేవిధంగా చివరగా పచ్చకర్పూరము, బాగా నిదానంగా చూడండి, గమనించండి. ఈ పచ్చకర్పూరం కూడా కేవలము ఒక పించ్, అంటే ఒక్క చిటికెడు ఈ యొక్క పచ్చకర్పూర చూర్ణాన్ని కూడా కలుపుకోవాలన్నమాట. మనకి స్వచ్ఛమైనటువంటి తేనెను కూడా కలిపేసేయాలన్నమాట. తేనె తగినంత, అంటే ఒక అర టీ స్పూన్ నుంచి స్పూన్ వరకు మనకి ఎంత అవసరమైతే అంత స్వచ్ఛమైనటువంటి తేనెను కూడా కలుపుకోవాలన్నమాట. చూశారు కదా, బ్రహ్మాండమైనటువంటి చక్కటి నిద్రను కలుగజేసేటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని చప్పరించేసేసి మింగేసేయాలన్నమాట. వీలైతే కాస్త గోరువెచ్చని పాలు తాగొచ్చు, లేకపోతే అలాగే ఉండొచ్చు, లేకపోతే కాస్త నీళ్లు తాగినా సరిపోతుందన్నమాట. ఈ విధంగా రోజు ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా త్వరగా సమర్థవంతంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది.